ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణుల వారి శిష్యుల్లో ఒకరైనటువంటి లక్ష్మణ స్వామి గారి గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. భగవాన్ నుండి నేరుగా ఆత్మసాక్షాత్కారాన్ని పొందిన మహాత్ముల్లో లక్ష్మణస్వామి ఒకరు. మనం చెప్పుకున్న వారందరిలోనూ ప్రస్తుతము జీవించి ఉన్నది లక్ష్మణస్వామి ఒకరే. ఆయన అరుణాచలంలోనే ఉంటున్నారు. కౌమారావస్థలో ఉన్నప్పుడే లక్ష్మణస్వామి ఆత్మసాక్షాత్కారాన్ని పొందవలనని గట్టిగా భావించారు. ఆయన ఆధ్యాత్మికపరమైన మతపరమైన పుస్తకాలను చదివారు. ఆయన తీవ్రంగా ప్రాణాయామం కూడా చేశారు. ఒక రోజున ఆయన ఇంకా కాలేజీలో చదువుతూ ఉండగానే రాబర్ట్ ఆడమ్స్కు సంభవించిన అనుభవం వంటిదే ఒక అనుభవం కలిగింది. ఆయన ఒంటరిగా ఒక పొలంలో ఉన్నారు. అప్పుడు ఉన్నట్లుండి అంతా కాంతితో నిండిపోయింది. అకస్మాత్తుగా మనసు ఏకాగ్రత చెంది నిశ్చలమైంది. అంతరంగంలో ఒక్కసారి విద్యుల్లత మెరిసినట్లయింది. ఆ దివ్యకాంతి తన పూర్తి వైభవాలను ప్రదర్శించింది. ఆ కాంతి నన్ను చుట్టుముట్టి నన్ను మృంగివేసింది. నేను శరీర స్పృహను పూర్తిగా కోల్పోయాను. ఆ వింతైన ప్రశాంతతతో పాటు అంతరంగము పూర్తి నిశ్చలంగా ఉంది. ఆ మహోజ్వల తేజస్సు ఈ భౌతిక శరీరమనడి దేవాలయంలో ఉన్న ఆత్మయే దైవము అనే ముమ్మాటికి నిక్కమైన నిజాన్ని బోధపడేలా చేసింది. ఆత్మే నాకు గురువుగా అయిందన్నది గుర్తించడంతో నా సంతోషానికి అవధులు లేకుండా పోయిందని ఆయన అన్నారు. ఏమైనప్పటికీ ఆ ఆధ్యాత్మిక అనుభవం యొక్క ప్రభావం కొన్నాళ్లకు మాసిపోవనారంభించింది. శాశ్వతంగా ఆ స్థితిలో ఉండిపోవాలననినచో భౌతికపరమైన గురువు అవసరమని లక్ష్మణస్వామి గుర్తించారు. కళాశాలలో ఉండగా వారి అధ్యాపకుడు ఒక రోజున రమణ మహర్షి పేరును చెప్పారు. ఆ పేరే ఆయన్ను ఆనందపరిచింది. మరొక సందర్భంలో ఆయన కళాశాల ముఖ్య సభా మందిరంలో గుండా వెళ్తుండగా తన ఆంగ్ల భాష అధ్యాపకులు అయిన జీవి సుబ్బరామయ్య రమణ మహర్షిని గురించి ఉపన్యసిస్తూ ఉండటం చూశారు. హాలులో పెద్ద రమణుల ఫోటోను ఆయన చూశారు. ఆ హాలు జనంతో కిటకిటలాడిపోతోంది. తానున్న చోటు నుండి ఆ ఉపన్యాసం వినిపించటలేదు. కానీ ప్రతిసారి ప్రొఫెసర్ రమణ మహర్షి అనే మాట పలికినప్పుడల్లా అవి ఆయనకు వినపడుతున్నాయి. భగవాన్ యొక్క నామము రూపము నా సందేహాలను తీర్చి ఆ మచ్చలేని శుద్ధ చైతన్య స్థితిలో నిలిచి ఉండుటకు తోడ్పడగలిగిన మరొకరున్నారు అనే నిశ్చయాన్ని ఆయనకు కలిగించాయి.
లక్ష్మణస్వామి 1949లో తిరువన్నామలైకి వచ్చారు. మాతృభూతేశ్వరాలయ కుంభాభిషేకం జరుగుతూ ఉంది. ఆ ప్రదేశమంతా జనంతో కిక్కిరిసిపోయింది. ఆయన మహర్షిని కేవలం లీలగా చూడగలిగారు. ఆయనతో మాట్లాడే అవకాశం దక్కలేదు. ఆయన కొద్ది రోజులున్నారు. అప్పుడు నేనెవరను అనే పుస్తకం తెలుగులో ఉన్నదాన్ని కొనుక్కున్నారు. ఆ పుస్తకం చదివే కొద్దీ తన మనసు అంతరంగంలో ఇంకా ఇంకా లోతులోనికి వెళ్ళిపోవటం గమనించారు. అలా పోయి పోయి ఆయన ఆలోచన రహిత స్థితిని చేరుకున్నారు. ఏమైనప్పటికీ ఆయనకింకా ఆత్మవిచారణ మీద ఎక్కువ ఆసక్తి కలగలేదు. ఆకాశంలో నుండి ఊడిపడినట్లుగా భగవాన్ భౌతికంగా చాలా దూరంగా ఉన్నప్పటికీ హరే రమణ అనే మంత్రం ఆయనకు జపం వల్లే వచ్చేసింది. ఆ శబ్దం కానీ నామం కానీ లోపల నుండియే వచ్చుటచే ఆయన దాన్ని జపిస్తూ ఉండిపోయారు. కొన్ని రోజుల తర్వాత ఆయన తన గ్రామానికి వెళ్ళిపోయారు. అక్కడ ఏకాంతము, మౌనము, ధ్యానము, ప్రాణాయామంతో కలిసి తనకు ఆత్మనిష్ఠుడగుటకు తోడ్పడునని ఆయన భావించారు. తన గ్రామము నుండి ఆయన సముద్ర తీరానికి చేరారు. అక్కడ ఆయన ఒక కుటీరంలో ఉండి తన సాధనను తీవ్రంగా నిరంతరాయంగా 5 నెలల పాటు కొనసాగించారు. కానీ ఆయన జబ్బు పడుటచే ఆయనను తన గ్రామానికి తీసుకురావలసి వచ్చింది. ఎంత ప్రత్యేకమైన వైద్య సేవలు అందించబడినప్పటికీ ఆయన ఏనాటికి పూర్తిగా స్వస్థత చెందలేదు. ఆ సమయంలో ఆయన వద్ద భగవాన్ ఫోటో ఒకటి ఉండేది. అది ఎల్లప్పుడూ తన వైపు చూసి చిరునవ్వు నవ్వుతున్నట్లుగా ఉండేది. ఆ ఫోటో వంక చూస్తున్నప్పుడు ఒకరోజు భగవాన్ నుండి ఈ విధమైన సందేశం అందింది. ఈ శరీరము మందుల సాయంతో ఎట్లో రక్షింపవచ్చాను, కానీ పులి దవడల వలె నిన్ను నమిలి వేస్తున్న అహంకారం సంగతి ఏమిటి అని లక్ష్మణస్వామి దాని ఉద్దేశము తన గురువైన మహర్షి వద్దకు తిరిగి వెళ్ళటమేనని భావించారు. ఆయన 1949 సెప్టెంబర్ నెలలో రమణాశ్రమానికి తిరిగి వచ్చారు. నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నందువల్ల ఆశ్రమంలో చాలా రద్దీగా ఉంది. భగవాన్ అప్పటికే చాలా జబ్బుగా ఉన్నారు. ఆయన్ను నిర్వాణ గది నుండి కొత్త హాలుకు తీసుకొని వచ్చి మాతృభూతేశ్వరాలయం ఎదురుగా ఉంచేవారు. ఆయన మధ్యాహ్నం 3 గంటల నుండి కేవలము 2 లేక 3 గంటలు మాత్రమే అందుబాటులో ఉండేవారు. అది నవరాత్రి ఉత్సవాల్లో ఆఖరి రోజు. ఆ మంత్రోచ్చారణ కొనసాగుతూనే ఉంది. దాంతోపాటే గంటలు మ్రోగుతున్నాయి. భగవాను నిర్వాణ గది నుండి కొత్త హాలుకు వచ్చారు. ఆ సమయంలో లక్ష్మణస్వామి బయట నుంచుని ఉన్నారు. ఎంతో కష్టంతో అడుగులు వేస్తున్న భగవాను తల ఎత్తి లక్ష్మణస్వామి వైపు చూశారు.
ఆయన తన్మయత్వ స్థితిలోనికి వెళ్ళిపోయారు. ఆయన కింద కూర్చుని కనులు మూసుకున్నారు. అలా చెయ్యగానే సుందరమైన అంతిమ సాక్షాత్కారం ఆయనకి లభించింది. ఆయన దాన్ని ఈ విధంగా వర్ణించారు. ఊహించని విధంగా నా ఆలోచనలన్నీ మటుమాయమైపోయాయి, ఒక్క నేను అనే ప్రాథమిక ఆలోచన తప్ప. అప్పుడు నేనెవరను అనేది దానంతటా అదే నా లోపల ప్రత్యక్షమైంది. అలాగే చిరునవ్వుతో ఉన్న భగవాన్ ముఖం కూడా. ఛాతీలో కుడివైపున ఒక మెరుపు వంటి కాంతి ఉంది. ఒక దివ్యమైన కాంతి వెల్లువ నా లోపల బయట ప్రకాశించింది. అనేక విద్యుల్లతలను కలగలిపిన దానికంటే ఎక్కువ కాంతితో భగవాన్ ముఖము చిరునవ్వును వెదజల్లుతూ ఉంది. ఆ అంతులేని ఆనంద పారవస్య స్థితిలో ఆనంద బాష్పములు పెల్లుబుకి ధారాపాతంగా ప్రవహించసాగాయి. అవి ఆపుటకు వీలు లేకుండా ఉండెను. లక్ష్మణస్వామి హాల్ నుండి దాదాపు 6 గంటల పాటు కదలలేక ఉండిపోయారు. మాతృభూతేశ్వరాలయంలోని దేవి ఊరేగింపుతో తీసుకుని వెళ్ళబడింది. ఆ ప్రదేశమంతా కోలాహలంతో నిండిపోయింది. ఏమైనప్పటికీ ఆయన మాత్రం నిశ్చలంగా ఆ ప్రశాంత స్థితిలోనే నిలిచిపోయారు. ఆ రాత్రి ఆయన మౌనంలో మునిగి ఉన్నారు. ఆ మర్నాడు ఆయన కొత్త హాలుకు వెళ్ళి తెలుగులో ఒక చీటీ రాశారు భగవాన్కి. ఆ చీటీలో, మీ సన్నిధిలో నేనెవరను అనే నా అన్వేషణలో నన్ను నేను తెలుసుకున్నాను. నాకు మీ ఆశీస్సులు కావలను. భగవాన్ ఆ చీటీ తీసుకొని ఆయన వంక చూసి చిరునవ్వు నవ్వి తల ఊపారు. ఆయన 2 వాక్యములు మాత్రమే మాట్లాడారు. మీరు ఎక్కడి నుండి వచ్చారు అని భగవాన్ అడిగారు. గూడూరు నుండి అని లక్ష్మణస్వామి బదులిచ్చారు. అది నెల్లూరు జిల్లాలో ఉన్నది కదా అని భగవాన్ అన్నారు. భగవాన్ ఆయనతో మాట్లాడి ఆయనను ఆత్మలో మరింతగా నిష్ఠులయ్యేటట్లు చేశారు. భగవాన్తో ఈ సంభాషణ జరిగిన తర్వాత 13 ఏళ్ల వరకు ఆయన మౌనం పాటించారు. ఆయన పల్లాకొత్తులోని ఒక కుటీరంలో నివసించారు. భగవాన్ నిర్యాణం చెందిన రోజున లక్ష్మణస్వామి తన గదిని శుభ్రపరచుకుంటున్నారు. భగవాన్ పటం కింద పడింది. ఆయన పటాన్ని తీసి శుభ్రపరిచి ఎంతో గౌరవంతో దాన్ని వెనుకకు పెట్టారు. అది మరలా కింద పడిపోయింది. ఆయన వెంటనే భగవాన్కు ఏదో జరిగి ఉంటుందని అర్థం చేసుకున్నారు. ఆయన సమాధి స్థితిలోనికి వెళ్లారు. ఆయన పూర్తిగా బాహ్య స్పృహ కోల్పోయి ఆత్మలో నిలిచి ఉన్నారు. ఆయన సమాధి స్థితి నుండి బయటకు వచ్చిన పిదప రమణాశ్రమానికి వెళ్లారు. అప్పటికే నిర్వాణ గదిలో భగవాన్ తన దేహాన్ని విడిచిపెట్టారు. ఆ శరీరము అప్పుడు ప్రజల సందర్శనార్థం హాల్లో ఉంచబడింది. ఆ రోజునే అంతకుముందు ఆయన భగవాన్ను చివరిసారిగా సజీవంగా ఉన్నప్పుడు దర్శించుకున్నారు. అప్పుడు వారిద్దరి చూపులు కలుసుకొనగా లక్ష్మణస్వామి ఎంతటి గాఢమైన పారవస్యం చెందారంటే ఆయన తన చుట్టూ ఉన్న పరిసరాల స్పృహనే కోల్పోయారు.
ఇప్పుడు భగవాన్ శరీరాన్ని చూసి ఆయనకేమీ భావోద్రేకం కలగలేదు. చుట్టూ ఉన్న ప్రజలందరూ దుఃఖిస్తున్నారు. భగవాన్ చనిపోయినందుకు బాధగా ఉన్నప్పటికీ ఆయనకు కంట నీరు రాలేదు. ఏమీ జరగలేదని ఆయనకు అనిపించింది. భగవాన్ శరీరాన్ని విడిచిపెట్టక పూర్వము ఆత్మగానే ఉన్నారు, ప్రస్తుతం కూడా ఆత్మగానే ఉన్నారు. రాబర్ట్ ఆడమ్స్ భగవాన్ ఆత్మయే శరీరం కాదు అని ఎలా అనుభూతి చెందారో లక్ష్మణస్వామి కూడా అలాగే అనుభూతి చెందారు. లక్ష్మణస్వామి ఇలా చెప్పారు, చాలామంది భగవాన్ భక్తులు సమాధి కార్యక్రమాలు పూర్తయిన కొద్ది రోజుల్లోనే ఆ ప్రదేశాన్ని వీడి వెళ్ళిపోయారు. నాకు ఎక్కడికి వెళ్ళాలని కోరిక లేకపోవడం చేత నేను పల్లాకొత్తులోని నా గదిలోనే ఉండిపోయాను. తర్వాత కొద్ది నెలల పాటు నా ఆరోగ్యం క్షీణించనారంభించింది. నేను రోజులో చాలా భాగము గాఢ సమాధి స్థితిలో ఉండటం చేత నా శరీర అవసరాలను గురించి శ్రద్ధ వహించడం అసాధ్యమైపోయింది. నాకు వంట చేసి పెట్టే బాలిక నాకు మధ్యాహ్న భోజనం తెచ్చినప్పుడు చాలాసార్లు నేను పట్టించుకునేవాడినే కాదు. కొన్నిసార్లు నేను ఆమె తెచ్చిన ఆహారాన్ని భుజించేవాడిని, కానీ ఎక్కువసార్లు తినకుండా ఆమెకే ఇచ్చేసేవాడిని. కొన్ని వారాలు అలాగే గడిచేసరికి నా శరీరం బలహీనమైపోవడం ప్రారంభించింది. లేచి నిల్చున్నప్పుడు తల తిప్పడము, జీర్ణశక్తి మందగించడం జరిగింది. ఒకసారి కలుషితమైన ఆహారం వల్ల నేను చాలా బలహీనమైపోయాను. పల్లాకొత్తు చెరువులో నుండి ఒక బకెట్ నీటిని కూడా బయటకు లాగలేక దాని భారానికి నేనే పట్టుతప్పి చెరువులోనికి పడిపోయి అదృష్టవశాత్తు బయటపడ్డాను. నాకు తెలిసిన ఒక సాధువు కలరా వలన చనిపోయారు. అప్పుడు మలేరియా వ్యాధి ప్రబలమై చాలామంది ప్రాణాలు కోల్పోయారు. నేను వీటన్నింటినీ పట్టించుకోకుండా నా గదిలోనే నిశ్చలంగా కూర్చోవటం ప్రారంభించాను. లోపల ఉన్నప్పుడు నేను కేవలం కౌపీనమును మాత్రమే ధరించేవాడిని. అయినా నా గదిలో వేలాదిగా ఉన్న దోమలు నన్నే విధంగానూ బాధించేవి కాదు. ఆ గదిలో నేనుగాక ఒక ఉడత మాత్రమే ఉండేది. నేను సమాధిలో ఉన్నప్పుడు అది నా ఒళ్ళో ఎక్కి కూర్చునేది. దగ్గరలో కొన్ని వేరుశనగ పప్పు ఉంచుకునేవాడిని. నేను సమాధి నుండి బయటకు రాగానే ఆ ఉడత నా చేతిలో నుండి కొన్ని పప్పులను తినేది. నా శారీరక బలహీన స్థితి గురించి విని గూడూరు నుండి నా బంధువులు వచ్చి నా శరీరమును నేనెంతగా అశ్రద్ధ చేస్తున్నానో తెలుసుకుని గూడూరుకు తిరిగి వచ్చేయమని కోరారు. నేను అరుణాచలం వీడి రానని చెప్పేశాను. నేను పూర్తిగా 9 నెలలు కాలము పల్లాకొత్తులో గడిపాను. నేను రోజులో ఎక్కువ సమయము గదిలో నిశ్చలంగా కూర్చుని ఉండేవాడిని. 9 నెలలు పూర్తయ్యేసరికి నా శరీరము పసుపు పచ్చ రంగులోకి మారిపోయి తర్వాత 3 సంవత్సరముల పాటు ఆ విధంగానే ఉంది.
1950 అక్టోబర్లో శారీరక పరిస్థితి దృష్ట్యా అయిష్టంగానే గూడూరుకి వెళ్ళారాయన. ఆయన కుటుంబ సభ్యులు ఆయన శరీరమును గురించి శ్రద్ధ వహించేవారు. తర్వాత 3 ఏండ్ల పాటు ఆయన తన కుటుంబముచే నిర్మించి ఇవ్వబడిన చిన్న కుటీరంలో ఎక్కువ సమయము సమాధి స్థితిలో ఉంటూ గడిపారు. ఆయన రోజుకు 20 గంటల పాటు పద్మాసనంలో కూర్చుని ఉంటూ చాలా వరకు నిరాహారిగా ఉండటం వల్ల చాలామంది జనులు ఆయన పట్ల ఆకర్షితులయ్యేవారు. కానీ ఆయన ఎవరిని పట్టించుకోకుండా కుటీరంలో లోపలి వైపున తాళం వేసుకొని ఉండేవారు. ఆయన మౌనము, ఏకాంతము, ధ్యానము, ప్రాణాయామములతో గడిపేవారు. ఆయన హృదయంలోనికి మునిగి ఉండేవారు ఎప్పుడు. 1970లో భగవాన్ బోధను వ్యాప్తి చేయాలని ఆయన భావించారు. ఆయన గూడూరులో తన స్వంత ఆశ్రమాన్ని స్థాపించుకొని ఆత్మ విచారణ గూర్చి బోధించసాగారు. ఎందరో శారద వంటి నిజాయితీపరులైన సాధకులకు లబ్ధి కలిగించుతూ 1990 నుండి ఆయన తిరువన్నామలైలోని తన ఆశ్రమంలో ఏకాంతంగా, మౌనంగా ప్రజలను కలవకుండా ఉంటున్నారు. లక్ష్మణస్వామి జీవితం గురించి, బోధల గురించి David Godman No Mind I Am the సెల్ఫ్లో వివరించారు. రమణ మహర్షి జీవితం యొక్క ముఖ్య ఉద్దేశ్యము ఆత్మను తెలుసుకోవటమే, మిగిలిన పనులన్నీ సమయము వ్యర్థం చేయుటయే అన్నారు. మనము ఏకాగ్రతతో లోనికి మునిగి ఆత్మను గుర్తిస్తాం. లక్ష్మణస్వామి అనినట్లు కేవలము ఊరక ఉండు, భగవానే అన్నీ చూసుకుంటారు అన్నట్లుగా. రేపు ఇంకొక శిష్యుడి గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.